Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ వైసీపీ జంపింగ్ నేతలు టీడీపీని ముంచేస్తారా? ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అవుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. రాష్ట్రంలో దాదాపు అన్ని ప్రాంతాలలో ఆ పార్టీ హవా నడిచింది. జనసేనతో పాటు బీజేపీతో పొత్తు చాలా రకాలుగా కలిసి వచ్చింది. రాయలసీమలోనూ తెలుగుదేశం పార్టీ ప్రభంజనం సృష్టించింది. కడప లాంటి జిల్లాలో సైతం టీడీపీ హవా స్పష్టంగా కనిపించడం విశేషం. రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి ఈసారి చెక్ పెడుతూ టీడీపీ సత్తా చాటింది. కానీ ఈ అరుదైన అవకాశాన్ని కొనసాగించే ఛాన్స్ చేజారిపోయినట్టు కనిపిస్తోంది. టీడీపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవర్ట్లు అధికమైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్నికలకు ముందు తరువాత చేరిన వారితో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతున్నాయి. అలా చేరిన వైసీపీ నేతలపై ఎక్కువగా అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇలానే కొనసాగితే మాత్రం తెలుగుదేశం పార్టీకి వచ్చే ఎన్నికలలో ఇబ్బందికరమే. ఉమ్మడి కడప జిల్లాలో పది అసెంబ్లీ సీట్లకు గాను ఏడింట తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. అయితే రాజశేఖర రెడ్డి కుటుంబానికి తట్టుకుని గెలవడం ఆషామాషీ కాదు. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేవలం ఒక్క స్థానంలో మాత్రమే విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలో అయితే Y S R Congress party clean sweep చేసింది. అటువంటి చోట రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి సీన్ మారిపోయింది. పది సీట్లకు గాను ఏడు చోట్ల విజయం సాధించింది. అయితే ఆ పట్టు నిలుపుకునేందుకు టీడీపీ ప్రయత్నిస్తోంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన చాలామంది నేతల తీరుతో పరిస్థితి చేజారిపోతోంది. చాలామంది నేతల అవినీతి రోజురోజుకు పెరుగుతోంది. దాని ప్రభావం స్పష్టంగా వచ్చే ఎన్నికలపై పడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో రాయచోటి, మదనపల్లి, తంబళ్లపల్లి, రైల్వే కోడూరు నియోజకవర్గాలలో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఈ నాలుగు నియోజకవర్గాలలో వైసీపీ కోవర్ట్లు అధికంగా ఉన్నారు. వారు ఇప్పుడు పార్టీకి చేటు తెస్తున్నారు. ఒకవైపు టీడీపీని బలహీనపరచడం ఒక ఎత్తైతే, అవినీతి పనులు చేసి పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలన్నది వీరి ముఖ్య ఉద్దేశ్యంగా తెలుస్తోంది. వ్యాపారాలు రీత్యా కొందరు, వైసీపీ హయాంలో చేసిన తప్పిదాలకు ఇబ్బందులు వస్తాయని మరికొందరు టీడీపీ గూటికి చేరారు. వారికి పార్టీ సిద్ధాంతాలపై కానీ పార్టీపై కానీ మంచి అభిప్రాయం లేదు. అటువంటి వారితో పార్టీ సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటోంది. పార్టీ హైకమాండ్ చక్కదిద్దకపోతే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. చూడాలి టీడీపీ హైకమాండ్ ఎలాంటి యాక్షన్లోకి దిగబోతోందో.